రేషన్ బియ్యం అక్రమార్కుల ఆట కట్టిస్తున్నారు పౌర సరఫరాల శాఖ అధికారులు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో సుమారు 100 కోట్లు విలువ చేసే రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు.
కాకినాడ పరిసర ప్రాంతాల్లో రెవెన్యూ పౌర సరఫరాల శాఖ బృందాలు తనిఖీలు కొనసాగుతున్నాయి. కాకినాడ పరిసర ప్రాంతాల్లోని పలు గోదాముల్లో భారీగా రేషన్ బియ్యం సీజ్ చేశారు. రెండు గోదాముల్లో 96 కోట్ల విలువైన 33,922 టన్నుల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. లోటస్ మెరైన్ లాజిస్టిక్స్ లో కాంక్వేర్ గోదాం, ఎస్ఆర్ జ్యోతి గోదాముల్లో బియ్యం పట్టుకున్నారు. గోదాముల్లో దాడులు నిరంతరాయంగా కొనసాగుతాయని పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా గత నెల 28వ తేదీన జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డితో కలిసి పోర్ట్ ఏరియాలోని బియ్యం గోదాములు తనిఖీ చేశారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. పోర్ట్ ఏరియాలో ఉన్న విశ్వప్రియ బియ్యం గోదాం, బీచ్ రోడ్డులోని సాటెక్స్ ఇండియా లిమిటెడ్ రవీంద్ర బియ్యం గోదాముల్లో బియ్యం నిల్వలను పరిశీలించారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు మంత్రి. కాకినాడను ఒక మాఫియాగా తయారు చేసి పేదవాడి పొట్టగొట్టి ఒక కుటుంబానికి ఉపయోగపడేలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు నాదెండ్ల మనోహర్.
5 సంవత్సరాల క్రితం మీరు లెక్కలు చూస్తే 2019లో ఎట్లా ఉండేది, 2024లో ఎట్లా ఉందనేది చూస్తే ఆశ్చర్యపోతారు. కేవలం ద్వారంపూడి కుటుంబం, వాళ్ళ అనుచరులు, కొంతమంది అధికారులు కూడా.